Welcome to VRM media. ప్రభుత్వాన్ని వదిలేప్రసక్తేలేదు. ఎంపీ నామా. పంట నష్టపోయిన రైతులను ఆదుకోవాలి. ఎకరాకు 25,000 పరిహారం చెల్లించాలి. రైతు సమస్యలపై నామా నేతృత్వంలో కలెక్టర్ గౌతమ్కు వినతి పత్రం అందజేసిన బీఆర్ఎస్ ప్రతినిధి బృందం. వివరాలకు వెళితే,
ఎండిపోయినాయి. నీళ్లు లేక చేతికొచ్చిన పంట ఒక్క తడిచ్చినట్టయితే వరి పండేది. అదేవిధంగా మొక్కజొన్న కూడా పెద్ద ఎత్తున నష్టం జరిగింది. దీని విషయంలో కలెక్టర్ మాకు 3ంటికి టైం ఇచ్చాడు. 3ంటి నుంచి ఇప్పటిదాకా వెయిట్ చేయాల్సిన అవసరం పడ్డది. ఒక టైం ఇచ్చినాక కూడా కలెక్టర్ గారు టైంకి రాలేదు. ఏదేమైనా కూడా ఇప్పుడే కలెక్టర్ని కలవటమే కాకుండా ఏదైతే జిల్లా వ్యాప్తంగా జరిగినటువంటి రైతు ఏదైతే నష్టం జరిగిందో ఎమ్మటే నష్టపరిహారం ప్రతి ఎకరానికి 25,000 చొప్పున ఇవ్వాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ తరఫున మేమందరం కూడా జిల్లా నాయకత్వం మొత్తం కూడా వచ్చాం. వచ్చి కలెక్టర్కి ఇవ్వటం జరిగింది. అంతేకాకుండా పంట కొనుగోలులో కూడా ఏదైతే ఈ ప్రభుత్వం 500 రూపాయలు అదనంగా ఇస్తానని చెప్పారో దాన్ని కూడా ఇమ్మీడియట్గా పంట కొనుగోలు చేసేటప్పుడు ధాన్యం కొనుగోలుకి 500 రూపాయలు ఇవ్వాలని దాన్ని కూడా చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా ఏదైతే నష్టపరిహారానికి ఇంతవరకు గవర్నమెంట్ నుంచి మాకు ఏం రాలేదనేది, ఇంతవరకు అసెస్మెంట్ కూడా ఏం చేయలేదనేది కూడా చెప్పడం జరిగింది. కలెక్టరు వెంటనే చెప్పాము, మీరు 3-4 రోజుల సంది మేము ఫీల్డ్లను కూడా తిరిగినాం, పెద్ద ఎత్తున నష్టం జరిగింది. పంట కోల్పోయినటువంటి పంట నష్టపరిహారానికి ఎమ్మటే మీరు అందరూ కూడా అసెస్ చేయమండి ఈ ఏరియా అంతా కూడా అని కూడా చెప్పడం జరిగింది. ఇక దాంట్లో భాగంగా ఇక్కడ ఇప్పటికే తాగునీరుకి విపరీతమైన ఇబ్బంది ఉంది. ఇవాళ కనుక చూస్తే ఎప్పుడు లేని విధంగా మరి గ్రామాలలో అదేవిధంగా పట్టణంలో కూడా తాగునీరు ఇబ్బంది ఉంది. తాగునీరు ఇబ్బంది విషయంలో కూడా తాగునీరుకి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఎమ్మటే ఈ గవర్నమెంట్ దృష్టికి తీసుకొచ్చాం. వెంటనే మరి ఇప్పటికే బోర్లు వేయటం మొదలుపెట్టారు, ట్యాంకర్లు తేయటం మొదలుపెట్టారు. ఇవన్నీ కూడా దృష్టికి తీసుకుని రావటం జరిగింది. వెంటనే తాగునీరు సమస్య రాకుండా ఖచ్చితంగా కూడా తాగునీరు అందించాలని మా పార్టీ తరఫున డిమాండ్ చేయటం జరిగింది. మేమందరం కూడా జిల్లా నాయకత్వంతో అందరం కూడా వచ్చాం. మేము ఒకటే చెప్తున్నాం, ప్రజల సమస్యల మీద, రైతుల సమస్యల మీద తప్పకుండా కూడా ఈ ప్రభుత్వాన్ని అన్ని విధాలు కూడా నిలదీస్తాం. ఏ ఇష్యూని కూడా వదిలిపెట్టే సమస్య లేదు. అందులో
మరొక న్యూస్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి VRM media channel.